తెలంగాణలోనూ డైరీ రాజకీయాలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు ఏపీకే పరిమితమైన బుక్ పాలిటిక్స్ ఇప్పుడు తెలంగాణకు విస్తరించాయి. 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకి వచ్చిన బీఆర్ఎస్ బుక్ పాలిటిక్స్ స్టార్ట్ చేసింది. వేధిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండని నేతలు కార్యకర్తలకు సూచిస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్లు రాసి పెట్టుకోవాలని సూచించడం వెనక అసలు రీజన్ ఏంటి? అధికారులను బెదిరించడానికా, కేడర్లో ఉత్సాహం కోసమా?
తెలుగు రాష్ట్రాల్లో బుక్ పాలిటిక్స్ తీవ్రమయ్యాయి. అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడని పార్టీలు ప్రతిపక్షంలోకి వచ్చాక బుక్లను గురించి చెప్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న తమకు సహకరించని అధికారుల పేర్లు బుక్కులు రాసుకుంటున్నామని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రమే ఈ బుక్కుల మాట వినిపించేది. అది ఇప్పుడు తెలంగాణకు చేరింది. బీఆర్ఎస్ కు అధికారులు సహకరించకపోయేసరికి ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లోకి వెళ్ళింది. గత 18 నెలలుగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తమ వాళ్లపై అధికార పార్టీ కేసులు పెడుతుందని చెప్తున్నారు. ఇలా తమ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టే వారి పేర్లను బుక్కులు రాసుకుంటున్నామని బీఆర్ఎస్ నేతలు పదే పదే చెప్తున్నారు. కేటీఆర్ పాల్గొన్న ప్రతి సభలో బుక్ గురించి మాట్లాడుతున్నారు. ఈ మధ్య జరిగిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సమావేశంలో పాల్గొన్న కేటీఆర్ వాళ్లను ఉత్సాహపరిచే విధంగా మాట్లాడారు. ఈ మధ్య కాలంలో పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారని, తమ వాళ్లను వేధిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు. గ్రామాల్లో, మండలాల్లో తమను ఇబ్బంది పెట్టే పోలీసుల పేర్లు రాసి పెట్టుకోవాలని పార్టీ శ్రేణులకు సూచించారు కేటీఆర్. అలాగే కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు కూడా ప్రభుత్వానికి వంత పాడుతున్నారంటూ మండిపడ్డారు. ఇలా ప్రభుత్వానికి వన్ సైడ్ గా సపోర్ట్ చేస్తూ బీఆర్ఎస్ ని ఇబ్బంది పెట్టే వాళ్ల పేర్లు రాసి పెట్టుకోవాలని పార్టీ శ్రేణులు సూచించారు. కేటీఆర్ మరో 3 సంవత్సరాల్లో తాము అధికారంలోకి రాబోతున్నామని, ఇప్పుడు వాళ్ల అంతు చూస్తామంటూ తీవ్ర పదజాలంతో హెచ్చరించారు.
క్లాక్ టవర్ కాడ మనం ధర్నా చేసుకుంటే మాత్రం నల్లగొండ రైతు బిడ్డల కోసం ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుందట, వెంకటరెడ్డికి చాలా ఇన్కన్వీనియన్స్ అవుతుందట, అందుకే పర్మిషన్ ఇయ్యరట. కానీ నేను గుర్తు చేస్తా ఉన్న పోలీస్ అధికారులకు, జిల్లా యంత్రాంగానికి కూడా మర్చిపోకండి, భవిష్యత్తు మళ్ళీ ఖచ్చితంగా గులాబీ జెండాదే, ముమ్మాటికి తిరిగి వస్తాం. ఇవాళ ఎవరెవరైతే కాంగ్రెస్ కార్యకర్తల కంటే అతిగా ప్రవర్తిస్తున్నారో అన్ని గుర్తు పెట్టుకుంటాం, వడ్డీతో సహా ఇస్తాం, యాది పెట్టుకోమని చెప్పి చెప్తూ.
ఇలా బుక్లో పేరు అంటూ పార్టీలో కీలకంగా ఉన్న నేతలే మాట్లాడడంపై బయట చర్చ జరుగుతోంది. అధికారులను భయపెట్టడం కోసం ఇలా బుక్లో పేర్లు రాసుకుంటామని చెప్తున్నారా, లేదంటే క్యాడర్లో జోష్ నింపేందుకు ఇలా మాట్లాడుతున్నారా అని చర్చించుకుంటున్నారు. అధికారంలోకి వస్తే మీ పని పడతామంటూ చెప్పడం ద్వారా కార్యకర్తల ఉత్సాహం పెరుగుతుందని, కేసులకు భయపడకుండా ప్రభుత్వంపై పోరాడతారని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకోసమే తమకు సహకరించని అధికారుల పేర్లు బుక్లో రాసుకుంటామని పదే పదే చెప్తున్నారు బీఆర్ఎస్ నేతలు.